మాజీ మంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ 80వ జయంతి వేడుకలు పోచమ్మ మైదాన్ కూడలిలో బసవరాజ్ శ్రీమాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో ముఖ్య అతిథి వరంగల్ జిల్లా అధ్యక్షురాలు శ్రీ ఎర్రబెల్లి స్వర్ణ, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేశారు. రాజీవ్ గాంధీ జన్మదిన వేడుక సందర్భంగా ఎర్రబెల్లి స్వర్ణ మాట్లాడుతూ, మన దేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామిక దేశంగా వెలుగొందడానికి, ప్రపంచవ్యాప్తంగా మన దేశ IT నిపుణులు గొప్ప అవకాశాలు పొందడానికి రాజీవ్ గాంధీ గారు ఏర్పాటు చేసిన విధానం భూమిక ముఖ్య పాత్ర పోషించాడని, ఆయనను సమాచార విప్లవ పితామహునిగా కీర్తిస్తుందని స్వర్ణ తెలిపారు. జాతి నిర్మాణంలో యువత ప్రాధాన్యత కల్పించేందుకు గాను ఓటు హక్కు కనిష్ట వయోపరిమితిని 21 సంవత్సరాల నుండి 18 వరకు తగ్గించడం, స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్లు అమలు వంటి కార్యక్రమాలు రాజీవ్ గాంధీ విజన్ చాటుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, కార్పొరేటర్ బసవరాజ్ శ్రీమాన్, గుండేటి నరేందర్, కాంగ్రెస్ కార్యకర్తలు తత్తరి లక్ష్మణ్, ఎండి మస్తాన్, జన్ను రవి, రాములు, బాబు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారి 80వ జన్మదినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది వరంగల్ జిల్లాలో. మొత్తానికి వరంగల్లో యూత్ అంతా కూడా ఇవాళ ఒకటై రాజీవ్ గాంధీ గారి స్మరించుకోవడం జరుగుతుంది. రాజీవ్ గాంధీ గారు చేసిన సేవలన్నీ కూడా ఈ దేశానికి వెన్నెముక యువత అని చెప్పడం జరిగింది. యువతను ముందుగా ప్రోత్సహిస్తూ ఈ దేశంలో మొట్టమొదటి స్థానంలో ఈ దేశం ఉండాలంటే యువత ముందుండాలి అని ఒక ఆలోచన చేసింది రాజీవ్ గాంధీ గారు. నిజంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ త్యాగాల పార్టీ. అలాగే సోనియా గాంధీ గారు కూడా ఈ హిమాలయ పర్వతాల కన్నా కూడా ఎత్తుగా ఎదిగున్నారు ఆమె. ఎందుకంటే 2 సార్లు కూడా ప్రధానమంత్రి పదవి వస్తే కూడా నాకు ఈ కుర్చీ కాదు కాసింది, జనం గుండెల్లో చిరస్థాయిగా ఉండే కుర్చీ కావాలని ఆమె కోరుకుని జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రిగా కానీ మంత్రిగా నాకు అవసరం లేదు, ప్రజల మధ్యన ఉంటానను భారత్ జోడో యాత్ర ద్వారా ప్రజలందరినీ మమేకం చేస్తూ ఈ దేశం కోసం మనమందరం ఏకమై ఉందామని ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు ద్వారా ఇవాళ దేశంలో కుల మత ఏ భేదము లేకుండా కూడా అందరూ కూడా ఈ దేశం కోసం పాటుపడాలని ఒక మంచి దిక్సూచిగా పనిచేయడం జరిగింది. వారందరి ఆ కుటుంబానికి అందరికీ కూడా ఈ దేశం ఎప్పుడు ఉండాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ ఇవాళ 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలందరినీ కూడా ముందుకు తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారి హయాంలో. అదే కాకుండా ఇవాళ మహిళలంతా కూడా పురుషులతో సమానంగా ఉంటున్నారంటే వారి ఆలోచన విధానం వల్లనే అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి రాజీవ్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు.
జై కాంగ్రెస్.